నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, మీ ఆత్మీయ జీవితంలో ఇవి మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్పందన, మీ అభిప్రాయాలు మాకు తెలియచేయండి. అలాగే ఈ యొక్క వర్తమానాల్లో మీకు ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియచేయండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారి ద్వారా సమర్పించబడుతున్నాయి. అనేక మందికి సువార్త అందించాలి అనే ఆలోచనతోటి ప్రారంభించిన కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా మరి కొనసాగించాలని మేము ఆశపడుతూ ఉంటున్నాం. మీరు ప్రార్థన మీరు కూడా ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తే ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. వివాహం ఎప్పుడో మనకు తెలియదు, ప్రభు రాకడెప్పుడో తెలియదు. కానీ సంఘము దేవుని రాకడ కొరకు సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు అని వాక్యం చెప్తుంది. మన గుడారాల్లో ఉండే దుర్మార్గతను మనం తీసివేసుకోవాలి. మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయని మనం ధ్యానం చేశాం. గుడారం అంటే అర్థం ఏంటంటే అది తాత్కాలికమైనది, శాశ్వతంగా ఉండేది కాదు. గుడారం అంటే ఈ లోకంలో ఉన్నంత వరకునే అది ఉపయోగపడుతుంది, కానీ తర్వాత నిత్య మరి నిత్యమైనవి, శాశ్వతమైనవి దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కనుక మానవుని యొక్క గుడారాలు, మొదటి గుడారం శరీరం అన్నాం. శరీరంలో ఉండే దుర్మార్గతను మనం తీసివేసుకోవాలి.
శరీరం దేవుని ఆలయం అని వాక్యం చెప్తుంది కనుక మన శరీరాన్ని దేవుని మందిరముగా మలుచుకోవాలి. పరిశుద్ధాత్మకు నిలయముగా మనం మన శరీరాన్ని పరిశుద్ధపరచుకోవాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు అని జ్ఞానం చేసుకున్నాం. దేవునికి ఇష్టం లేనివి అక్రమం చేసి, అన్యాయం చేసి, మోసం చేసి, దగా చేసి, అబద్ధమాడి సంపాదించినవి, లంచం ద్వారా సంపాదించింది, ఇవేవి కూడా మన ఇంటిలో ఉండకూడదని మనం నేర్చుకుంటూ వచ్చాం. ప్రియులారా, మన ఇంటిలో దేవుని మందసం ఉండాలని కూడా చెప్పాం. దేవుని సన్నిధి మన గృహంలో ఉండాలి. మన ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేయాలని మాట్లాడుకుంటూ వచ్చాం. మూడవ గుడారం దేవుని యొక్క మందిరము. ప్రియులారా, దేవుని మందిరములో దేవుడు ఆశించేది ఏంటంటే పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా మందిరాల్లో ఈనాడు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దేవుడు ఆశించిన విధంగా ఒక క్రమ పద్ధతిలో దేవుని కార్యాలు జరగాలని వాక్యం మనకి చెప్తూ ఉంటుంది. ప్రియులరా, దేవుని మందిరములో దావీదు చెప్తున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను అని దావీదు చెప్పాడు. నీవు నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్ల వలె ఉండాలి. పచ్చని చెట్టు అయి ఉండాలి, చక్కని ఫలాల్ని ఇస్తుంది. పచ్చని చెట్టు చల్లని నీడనిస్తుంది. దావీదు కూడా పచ్చని చెట్టు వలె జీవించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒలీవా చెట్టు వలె కూడా జీవించాడు. ఒలీవా చెట్టు అధికారానికి ఒప్పుకోలేదు. తన నూనె ద్వారా దేవునికి మానవులకు ఘనతనిచ్చేదిగా, ఉపయోగకరమైనదిగా ఒలీవా చెట్టు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. గమనించండి, ఈనాడు సంఘములో పచ్చని చెట్లు లేవు, కానీ ఎండిపోయిన చెట్లు ఉన్నాయి, ఫలాలు లేని చెట్లు ఉన్నాయి, ఆకులు తప్ప ఫలాలు లేని చెట్లు ఉన్నాయి, కారు ద్రాక్షలు కాసే చెట్లు ఉన్నాయి, మరి విశేషంగా ముండ్ల చెట్లు కూడా సంఘములో ఉన్నాయి. కనుక ఈ మాటలు వింటున్న మనము దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉండాలి. నాలుగవ గుడారం దేవుని యొక్క సంఘం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘానికి శిరస్సు క్రీస్తు అని వాక్యం చెప్తుంది. ప్రియ ప్రియులరా, సంఘము ఆయన శరీరము. సంఘం ఆయన శరీరం అయితే శరీరానికి శిరస్సు ఎవరంటే క్రీస్తు అని వాక్యం మనకి చెబుతూ, అంత మాత్రమే కాదు, సంఘములో మనమందరం కూడా ఒక్కొక్క అవయవముగా మనం ఉన్నామని వాక్యం చెప్తుంది. మన శరీరములో ఎన్ని అవయవాలు అయితే ఉన్నాయో ఆ అవయవాలన్నీ కూడా వాటికి నియమించిన పనులు ఏ విధంగా అయితే చేస్తూ శరీరానికి క్షేమాభివృద్ధి కలిగజేస్తాయో, నీవు నేను సంఘములో ఒక్కొక్క అవయముగా ఉండి దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క పనిని మనం నమ్మకంగా చేస్తూ సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించే వారంగా, సంఘానికి ఆశీర్వాదకరంగా మనం జీవించాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ప్రియులారా, దేవుడు నోవహుతోటి వాడ కట్టమన్నప్పుడు చితిసారకు ప్రత్యేక వాడ కట్టడంలో ఒక కొన్ని నియమాలు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మొదటగా దేవుడు చితిసారకపు మ్రానుతోనే వాడ కట్టమన్నాడు. ఆ కర్ర తప్ప వేరే కర్రని ఉపయోగించడానికి లేదు. వేరే జీత జాతి కర్ర కానీ వేరే కర్ర కానీ మీరు ఉపయోగించకూడదు. కేవలం అడుగు భాగము నుండి పై వరకు కూడా కేవలం చితిసారకపు మ్రానుతోటే నీవు ఆ వాడను కట్టాలని చెప్పాడు. దేవుడు చెప్పినట్లుగా చితిసారకపు మ్రానును మరి పోగు చేయడానికి, సమకూర్చుకోవడానికి నోవహు ఎన్నో స్థలాలు తిరిగాడు, ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. తన కుమారుల యొక్క మ్రానులన్నీ కూడా కొట్టి దూలాల కింద నరికి ప్రియులరా వాడ కట్టినట్లు ఎంతో శ్రమ పడినట్లుగా మనం చూస్తున్నాం. వాడ ఏంటంటే దేవుని సంఘము. దేవుని సంఘములో అందరూ కూడా క్రీస్తు మనసును కలిగి ఉండాలి. వా మేము మనం ఏ ప్రాంతాల నుండి వచ్చినైనా, ఏ కులాల నుండి వచ్చినైనా, ఏ వర్గాల నుండి మనం వచ్చినైనా, ఏ మరి జాతి నుండి మనం వచ్చినైనా సంఘములో మాత్రం మనమందరం కూడా దేవుని పిల్లలమని మనం మర్చిపోకూడదు. సంఘములో కులాలు లేవని మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. కులాల ప్రస్తావన సంఘములో వస్తే అది దుర్మార్గత. గనుక ప్రియులరా, దేవుని సంఘములో కుల, జాతి, వర్గ, మత విభేదాలు ఉండకూడదని సంఘములో కులాల ప్రస్తావన రావడం అనేది దుర్మార్గత. అటువంటి దుర్మార్గాన్ని తీసివేయాలి. మనమందరం కూడా దేవుని రక్షణ చేత కట్టబడిన వారమే గనుక మనమందరం కూడా క్రైస్తవులుగా దేవుణ్ణి ఆరాధించే వారుగా ఉండాలి. కానీ ఒకరు గొప్ప, ఒకరు ఎక్కువ, కులం ఎక్కువ, ఈ కులం నుండి వచ్చాను, ఆ కులం నుండి వచ్చానని చెప్పుకోవడం అనేది అది వెర్రితనం. గనుక వాడను స్థితిశర్మాంతో కట్టమన్నాడు. రెండవది, వాడను ప్రియులార కొలతల ప్రకారంగా కూడా కట్టమన్నాడు. వాడికి కొలతలు ఇచ్చాడు. మూడు వందల మూరలు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తులో వాడను కట్టమన్నాడు. దేవుడు కొలతలు ఇచ్చాడు కనుక నోవహు కూడా ఆ కొలతల ప్రకారంగానే కట్టినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మరి నోవహు యొక్క కుమారులు ముగ్గురు కూడా, ఆ నాన్న ఇంత ఎందుకు ఇంత పొడుగు ఉండాలి, మరి మరి ఈ కర్రను మనం సమకూర్చు సమకూర్చుకోవడం చాలా కష్టమైపోతుంది, మరి పొడవైనా తగ్గించు, వెడల్పైనా తగ్గించు, ఎత్తైనా తగ్గించి, ఈ కర్ర సమీకరణ కోసం సేకరించడం కోసం చాలా కష్టమైపోతుంది, ఏదో కొంత రెండు అడుగులు, మూడు అడుగులు, పది అడుగులు తగ్గించమని కుమారులు అడిగారేమో. కానీ నోవహు వాడ కట్టే కర్ర విషయంలో కానీ మరి కొలతల విషయంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడలేదు. దేవుడు చెప్పినట్లుగా ఆ పొడవు మూడు వందల మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరల ప్రకారంగా కట్టాడు. ఒక మూరంటే అడుగున్నర, అంటే నాలుగు వందల యాభై అడుగుల పొడుగు, డెబ్భై ఐదు అడుగుల వెడల్పు, నలభై ఐదు అడుగుల ఎత్తు. మూడు అంతస్తులుగా దేవుడు దానిని కట్టమన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులరా, దేవుడు కొలతల ప్రకారంగా వాడను కట్టమన్నాడు. గనుక ఆ కొలతల ప్రకారంగా కట్టకపోతే మరి వాడ నువ్వే వాడకట్టు, ఏదో ఒక వాడకట్టు, నీ ఇష్టం వచ్చిన రీతిగా వాడను కట్టు అని దేవుడు అంటే నోవహు ఇంత పెద్దవాడా కట్టేవాడు కాదేమో. కారణం ఏంటంటే వాడ కట్టడంలో చాలా కష్టం ఉంది కనుక, చాలా ప్రయాసపడాలి కనుక కర్రను సమీకరించడం, దానిని మరి ఆ కొట్టడం, తయారు చేయడం, ఇవన్నీ కూడా కష్టమైన పని కనుక ఏదో ఓ చిన్న వాడ తయారు చేద్దాంలే అని అనుకునేవాడు నోవహు. కానీ దేవుడు ఆ వాడలో ఎంతమంది ఉండాలో, ఏమేమి ఉండాలో, వాటన్నిటికీ కావలసినటువంటి స్థలము కావాలి కనుక ఆ విశాలమైనటువంటి స్థలం కోసం దేవుడు ఆ కొలతల ప్రకారంగా వాడ కట్టమన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులరా, నీవు నేను దేవుని నియమాలు, దేవుని సంఘములో కొన్ని నియమాలు పెట్టినట్లుగా మనం దేవుని సంఘములో, జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించాలో అని తిమోతికి పౌలు రాస్తారు. దేవుని సంఘంలో మనం ఎలా ప్రవర్తించాలో దేవుడు చెప్పాడు. ఆ నియమాల ప్రకారంగా, ఆ పద్ధతుల ప్రకారంగా మనం దేవుని సంఘములో ప్రవర్తించాలి. కారణం ఏంటంటే ప్రియులారా, లోకములో జీవించినట్లుగా, లోకములో ప్రవర్తించినట్లుగా, లోకములో మాట్లాడినట్లుగా సంఘములో మనం ప్రవర్తించకూడదు, మాట్లాడకూడదు. సంఘము దేవుని శరీరం కనుక ప్రియులారా, సంఘములో మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాక్యం ఏం చెప్తుందో తెలిసిన, నీవు దేవుని మందిరముకి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంట. జీవము గల దేవుని సంఘములో ఉంటున్నట్టు మనం దేవుని నియమాల ప్రకారంగా, దేవుని చిత్తం ప్రకారంగా మనం నడవాలని వాక్యం మనకి చెప్తా ఉంటుంది. దేవుని సంఘములో సంపూర్ణంగా మారు మనసు పొందిన వారు దేవుడు ఉండాలని ఆశిస్తూ ఉంటున్నాడు. ఈనాడు సంఘములో పరిపూర్ణత లేనివారు, మారు మనసు లేనివారు, రక్షణానుభవం లేనివారు, అటు లోకంలో ఇటు సంఘంలో కూడా కొనసాగుతున్న మరి మధ్యవర్తులుగా నులివెచ్చని స్థితిలో ఉన్న విశ్వాసులు కూడా ఈనాడు సంఘంలో ఉంటున్నట్లుగా మనం చూస్తాం. దేవుడు ఆశించిన రీతిలో మనం సంఘములో ఉండాలి అని జ్ఞాపకం చేస్తూ, సంఘము ప్రియులరా ఆత్మల రక్షణ కోసం ప్రయాసపడేదిగా ఉండాలని వాక్యం మనకి చెప్తూ ఉంటుంది. గమనించిన ప్రియులరా, ఈనాడు సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులు ఏ విధంగా ఉంటున్నారు అనేది మనం గమనిస్తే, ఈనాడు చాలా సంఘాల్లో మనం గమనించినట్లయితే ఉజ్జీవమైనటువంటి వాక్యం సరిగా ప్రకటించబడడం లేదని ఖచ్చితంగా మనం చెప్పగలుగుతాం. కారణం ఏంటంటే ఈనాడు సంఘాల్లో ఈనాడు మా సంఘములకు వస్తే అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, మరి మీ రోగం పోతుంది, మీ కేసులు పోతాయి, మీ సమస్యలు పోతాయని చెప్పి స్వస్థతల కోసం శరీర సంబంధమైనటువంటి మరి స్వస్థతల కోసం ఈనాడు సంఘాల్లోకి వెళ్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రజల యొక్క పరిస్థితిని కూడా సేవకులు ఈనాడు క్యాష్ చేసుకుంటూ ప్రియులరా ఈనాడు స్వస్థ సభలు పెడుతూ ప్రతి నెలలో ఏదో ఒక ఊరిలో క్యాంపులు వేసుకుంటున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అక్కడ కేవలము నై నూటికి నైంటీ శాతం స్వస్థతల కోసమే వచ్చేవారే కానీ వాక్యం ఏదో చెప్తారు, దేవుని సన్నిధానంలో గడుపుతామని పరిస్థితులు ఈనాడు లేకపోతున్న మాట చాలా విచారకరమైన విషయం. కనుక ఈనాడు దేవుని సంఘాలు దేవుని చిత్త ప్రకారంగా జరుగుతున్నాయా? దేవుడు ఆశించిన రీతిగా సంఘాలు జరుగుతున్నాయా, నడి నడిపించబడుతున్నాయా అనేది మనం గమనించాలి. గమని విచారకరమైన సంగతి ఏంటంటే వాక్యం ఉన్న చోటికి ప్రజలు రావడం లేదు, కానీ కల్పనా కథల వైపు తమకిష్టమైనటువంటి బోధలు చెప్పే బోధకుల దగ్గరికి విశ్వాసులు వెళ్తున్నారు, కానీ వాక్యం ఉన్న చోటికి ప్రజలు వెళ్ళడం లేదని గమనించాలి. కనుక దేవుడు నోవహుని కొలతల ప్రకారంగా వాడను కట్టమని, ఆ కొలతల ప్రకారంగా కట్టినందువలనే ఈనాడు వాడింకా మన మధ్యలో దాని యొక్క ఆనవాళ్లు ఇస్రాయేల్ దేశంలో కనిపిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. వాడను ప్రియులారా కొలతల ప్రకారంగానే కట్టమన్నాడు. అదే సమయంలో వాడను ఎలా కట్టమన్నాడంటే మూడు అంతస్తులుగా కట్టమన్నాడు. మూడు అంతస్తులుగా కట్టి పైభాగం నుండి కిటికీ ఏర్పాటు చేయమన్నాడు. అంత మాత్రమే కాదు, ఓడలో అరలు కూడా పెట్టమని దేవుడు నోవహుతోటి చెప్పినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, ఓడలో అరలు ఉండాలి అని వాక్యం చెప్తుంది. దే దేవుని సంఘంలో కూడా అరలు ఉండాలని దేవుని వాక్యం మనకి చెప్తుంది. నోవహు కట్టడం అంటే ఒకే అర ఒకే అంతస్తుతో కట్టేవాడేమో, కానీ దేవుని యొక్క ఆలోచన ఏంటంటే మూడు అంతస్తులుగా వాడు కట్టమన్నాడు. ఆ అంతస్తుల్లో దేవుడు ఏం చేయమన్నాడంటే అరలు ఏర్పాటు చేయమన్నట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, ఆ అరలు ఎందుకు పెట్టమన్నాడు, అన్ని అంతస్తులు ఎందుకు కట్టమన్నాడు అనేది మనం ఒకసారి గమనించాలి. ఈనాడు దేవుని సంఘములో కూడా అరలు ఉండాలి, అంతస్తులు ఉండాలి. కారణం ఏంటంటే వాక్యం ఏం చెప్తుందంటే ప్రియులారా, మొదటి కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయం మొదటి వచనములో కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ యొక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. కృపావరాలు ఎన్నో ఉన్నాయి కానీ ఆత్మ ఒక్కటే. ఆత్మ ప్రత్యక్ష ద్వారా కృపావరాలు లభిస్తున్నాయి. పరిచర్యలు ఎన్నో రకాలుగా ఉన్నాయి కానీ ప్రభువు ఒక్కడే అవన్నీ కూడా జరిగించేది. అది ఆ మాటలు ఇంకా పొడిగిస్తూ పౌలు ఏం చెప్తాడంటే ఏడవ వచనంలో, అయినను అందరికీ ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ప్రతివానికి దేవుని ఆత్మ ప్రత్యక్షత, స్పిరిట్ రెవల్యూషన్ వస్తూ ఉంటుంది. ఆ రెవల్యూషన్ బట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క వరము, ఒక్కొక్క గిఫ్ట్ వారు పొందుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులరా, ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, ఆత్మ వలననే జ్ఞానవాక్యమును, మరి ఒకనికి విశ్వాసమును, మరి ఒకనికి స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనము, మరి ఒకనికి నానావిధ భాషలు, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడింది. ఆత్మవరాల ద్వారా, ఆత్మ ప్రత్యక్ష ద్వారా సంఘములోని వారికి దేవుడు కొన్ని వరాలను అనుగ్రహిస్తూ ప్ర భాషలు మాట్లాడే వరం, భాషలకు అర్థం చెప్పే వరము, ప్రియ ప్రవచన వరము, ప్రియులరా స్వస్థతపరిచే వరాలు, అద్భుత కార్యాలు చేసే వరాలు, ఇవన్నీ కూడా అరల అరలుగా సంఘములో ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని దేవుడు ఇస్తూ ఆ యొక్క ఇచ్చిన వరాలన్నీ కూడా వారు స్వార్థానికి ఉపయోగించుకోకుండా, స్వప్రయోజనానికి ఉపయోగించకుండా, సంఘానికి క్షేమాభివృద్ధి కలిగేటట్టుగా, సంఘానికి మేలు కలిగేటట్టుగా ఆ వరాలు వారు ఉపయోగించాలి అని దేవుడు ఆలోచన కలిగి. ఇవాళ దేవుడు నీకు ఒక వరం ఇచ్చాడు, ఒక తలాంతు ఇచ్చాడు. ఆ తలాంతు నీ కోసం ఇవ్వలేదు, నీ ప్రయోజనం కోసం. నువ్వేదో జీవనం సాగిస్తా దాన్ని అమ్ముకుని జీవిస్తావనే దేవుడు నీకు ఆ తలాంతు ఇవ్వలేదు, వరం ఇవ్వలేదు. నీకు ఇచ్చిన తలాంతు ద్వారా దేవుని ఘనపరచాలి, సంఘానికి ఆశీర్వాదకరంగా మేలుకరంగా నీ తలాంతును వాడితే దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. సంఘములో ఒక్కొక్కనికి ఒక్కొక్క వరాన్ని కృపావరాల దేవుడు అనుగ్రహించాడు. ప్రియులరా, పరిచర్యలు కూడా ఆ విధంగానే దేవుడు అప్పగించినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులరా, ఆత్మ ప్రతిష్ఠ వల్ల వరాలు వచ్చినాయి కనుక అయితే ఇప్పుడు నానా భాషలు మాట్లాడే వరం కూడా ఇచ్చినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. గమనించండి, ఈనాడు భాషల గురించి, ప్రవచనాల గురించి, స్వస్థతల గురించి, మరి వివేచన వరము గురించి ఈనాడు చాలామంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. కొంతమంది ఏమంటున్నారంటే సంఘములో భాషలు లేవు, స్వస్థతలు ఆగిపోని, ప్రవచనాలు ఆగిపోని అని కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే మరి ఆ దినాల్లో మరి మేడగదిలో అందరూ కూడా భాషలు మాట్లాడారు కదా, ఆనాడు జరిగినటువంటి కార్యం ఈనాడు కూడా సంఘాల్లో జరుగుతుంది, అది ఉండాలి, ఉన్నది అని కొంతమంది చెప్తున్నారు. ఆనాడు దేవుడు భాషలు మాట్లాడడానికి అనుమతించినప్పుడు ఈనాడు ఎందుకు అనుమతించడాన్ని కొంతమంది వాదిస్తున్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. మేడగదిలో ప్రియులారా, పరిశుద్ధాత్మ వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడారు. అన్య భాషలంటే అర్థం తెలియని వాళ్ళు దానికి చాలా చాలా రకాలుగా విపరీతమైన అర్థాలు తీసుకొస్తున్నారు. చాలా విచారకరమైన సంగతి. అన్య భాషలు అని అర్థం మనకు తెలియాలి. మంచిదే, మేడగదిలో వారందరూ కూడా అన్య భాషలు మాట్లాడారు. ఆ మేడగదిలో కూర్చున్న వారు వారి భాష కాకోకుండా వేరే భాషతో మాట్లాడారని మనం గమనించాలి. కనుక ప్రియులారా, నాకు నేను తెలుగు మాట్లాడుతున్నా, నాకు తెలుగు వచ్చును, నా మాతృభాష తెలుగు. నాకు హిందీ రాదు, నాకు హిందీ రాదు, మాట్లాడటం రాదు, చదవడం రాదు. నాకు హిందీ అన్య భాష అవుతుంది. నాకు తెలియని భాష నాకు అన్య భాష. అన్య భాషలను ఎందుకు అక్కడ వ్రాయబడిందంటే అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏ దేశం వాళ్ళు ఉన్నారు, ఏ ప్రాంతం వాళ్ళు ఉన్నారు అనేది కూడా మనం గమనించాలి. అక్కడ ఎవరెవరు ఉన్నారంటే మేడగదిలో ఆ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం పొందినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడినప్పుడు అక్కడ ఎవరు ఉన్నారని మనం గమనించాలి. అక్కడ పరిస్థితులు ఎవరెవరు సమకూర్చబడ్డారు, ఎవరెవరు అక్కడ గ్యాదర్ చేయబడ్డారో మనం గమనించాలి. అపోస్తలుల కార్యాలు రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసతోమీయులు, కప్పదోకియా, పొంతు ఆసియా, పృగ్రియా, పంపూలియా, ఐగుప్తను దేశముల వారు, ఎన్నో రకాలైన దేశాల వారు అక్కడ ఉన్నారు. అంత మాత్రమే కాదు, లిబియా ప్రాంతము వారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన వారందరూ కూడా ఆ స్థలంలో ఉన్నారు. వివిధ దేశాలకు చెందినవారు, వివిధ భాషలు మాట్లాడేవారు. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క భాష ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్క భాష ఉంటుంది. అనేక భాషలు మాట్లాడేవారు, వివిధ రకాలైన భాషలు మాట్లాడేవారు అక్కడ సమకూర్చబడ్డారు.
ఇప్పుడు శిష్యులు మేడగదిలో ఉన్నప్పుడు వారు అన్య భాషలతో ఏ విధంగా మాట్లాడారంటే, యూదులకి భాష హెబ్రీ భాష. వారు హెబ్రీ భాషలో కాకుండా మరి మిగిలిన భాషల్లో, అరబిక్ భాషలో, లేకపోతే లిబియా భాషలో, లేకపోతే మరి పంపూలియా భాషలో, పుర్గిరియా భాషలో, పొంతాషియా భాషలో వారు మాట్లాడుతూ ఆ భాషలు మాట్లాడే తెలిసిన వాళ్ళు అక్కడ ఉన్నారు కనుక ఆ భాష తెలిసిన వారు ఏమంటున్నారు, అరే ఏంట్రా వీడు యూదుడైన వాడు మా భాషతో మాట్లాడుతున్నారని వారు ఆశ్చర్యపోయారు. అన్య భాషలంటే మనకు రాని భాష అన్య భాష, మనం మాట్లాడలేనిది, మనకు పరిచయము లేనిది అన్య భాష. భాష అంటే దానికి లిపి ఉంటుంది, స్క్రిప్ట్ ఉంటుంది. దానికి స్క్రిప్ట్ ఎప్పుడైతే ఉంటుందో దానికి అక్షరాలు ఉంటాయి, ముద్రిస్తూ ఉంటారు, దానికి అందరికీ కూడా మాట్లాడే అనుకూలత ఉంటుంది. ఒక భాష అంటే దానికి స్క్రిప్ట్ ఉంటుంది. కానీ ఈనాడు సంఘాల్లో ఎటువంటి భాషలు మాట్లాడుతున్నారు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఆ అన్య భాషలు విని, ఆ మేడగదిలో ఉండేవారు మాట్లాడుతున్న భాషలు విని వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ఆరో వచనంలో, ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడి. నా భాష ఇంకొకరు మాట్లాడుతున్నారు, నేను మాట్లాడే తెలుగు పేతురు గారు మాట్లాడుతున్నారు, మత్తయ్య గారు సంస్కృతంలో మాట్లాడుతున్నారు. ఈ విధంగా అన్య భాషలతోటి మాట్లాడడం వారు ఆశ్చర్యపోయారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మా వారందరూ కూడా అనుకుంటున్నారు, మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాటలాడుట మనము వినుచున్నామే, ఇదేమి? తను పుట్టిన భాషతోటి, మాతృభాషతోటి ఆ విదేశీయులందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు విదేశీయుల యొక్క మాతృభాష వాళ్ళు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తాం. వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏంటో నా భాష, నా మాతృభాష వాడు మాట్లాడుతున్నాడు ఏంటని వారందరూ కూడా ఆశ్చర్యపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులరా, పదకొండవ వచనములో వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచుడు ఆశ్చర్యపోయారు. అన్య భాషలు అంటే అర్థం ఏంటంటే అర్థం కాదు అర్థం కాని భాషలు, మరి ఏవేవో భాషలు ఈనాడు సంఘాల్లో మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అన్య భాష అంటే మనకి తెలియని భాష. నాకు తెలుగు వచ్చును, నేను సంస్కృతం మాట్లాడుతున్నాను, నాకు అన్య భాష. కనుక వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడుతున్నారు. కనుక ఈనాడు సంఘాల్లో భాషలు మాట్లాడుతున్నారు, సంఘాల్లో ఆరాధన జరిగిస్తూ ఎన్నో రకాలైనటువంటి భాషలు మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూస్తాం. ఆ భాష వారు మాట్లాడే భాష ఏంటో వాళ్ళకి తెలియదు, దాని అర్థం ఏంటో తెలియదు, అది ఎక్కడ వచ్చి ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళకి తెలియదు, దానికి స్క్రిప్ట్ ఉండదు, అర్థం ఉండదు, భావం ఉండదు. కనుక ఈనాడు సేవకులు కూడా ప్రార్థనలు చేస్తూ వాక్యాలు చెబుతూ ఎన్నెన్నో రకాలైన భాషలు మాట్లాడుతున్న పరిస్థితిని మనం చూస్తాం. అన్య భాషలంటే ప్రియులరా, ఎదటి వాళ్ళు అర్థం చేసుకునే భాషని మనం గమనించాలి. కనుక ప్రియులరా, ఈనాడు సంఘాల్లో భాషలు ఉన్నాయి. ఆనాడు మరి మేడగదిలో భాషలు మాట్లాడారు కదా, ఇవాళ కూడా ఎందుకు మాట్లాడకూడదని ప్రశ్నించే వాళ్ళు కూడా ఈనాడు చాలామందిని మనం చూస్తాం. భాషలు మాట్లాడే వాళ్ళు దాని అర్థాలు చెప్పగలిగిన వారుగా ఉండాలి. విదేశీ భాష మనకి అన్య భాష కనుక సంఘములో ఈనాడు అనేక రకాలైనటువంటి మరి కాంట్రవర్సీ తోటి ప్రజలు ఉంటూ ప్రియులార, భాషల విషయంలో కానీ, స్వస్థత విషయంలో కానీ, ప్రవచనాల విషయంలో కానీ మరి ఎన్నో రకాలైనటువంటి మా విభేదాలు కలిగి ఈనాడు సంఘాలు జరిగించుకుంటూ ఉన్నాయి. ఎవరి ఇష్టం వచ్చినట్టు భాషలు మాట్లాడేవాడు భాషలు మాట్లాడుతున్నారు. స్వస్థతల కోసం సంఘాలు నడిపించే వాళ్ళని మనం చూస్తున్నాం. కేవలం స్వస్థత కోసమే ఈనాడు అనేకమైన సంఘాలు, మా సంఘానికి రండి మీరు బాగుపడతారు, మీ సమస్యలు పోతాయి, మీ కోర్టు సమస్యలు పోతాయని సాక్ష్యాలు చెప్పించుకుంటున్న పరిస్థితులు కూడా ఈనాడు సంఘాల్లో చూస్తున్నాం. ప్రజల యొక్క అమాయకతను, ప్రజల యొక్క అవసరాన్ని వారు వేరే విధంగా ఉపయోగించుకుంటున్న పరిస్థితులు ఈనాడు చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియులరా, భాషలు ఉన్నాయి కానీ పౌలు ఇంకా వివరంగా చెప్తారు, తర్వాత అధ్యాయంలో ఇంకా వివరంగా చెప్తారు. ప్రభు చిత్తమైతే మరలా వచ్చే ఎపిసోడ్లో ఆ భాషల గురించి, ఆ ప్రవచనాల గురించి, ఆ స్వస్థతల గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక సంఘంలో వరాలు ఉన్నాయి, సంఘంలో అరలు ఉండాలి. ప్ర అనేక రకాలుగా అనేక రకాలుగా దేవుడిచ్చినటువంటి ఆ తలాంతు, ఆ వరాలు మనం సంఘంలో ఉపయోగించుకుంటూ దేవునికి మహిమకరంగా, సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించే విధంగా మనం సంఘానికి ప్రయోజనకారులుగా మనం ఉంటాం. దేవునికి మంచి పాటలు పాడే వరం ఇచ్చాడు, చక్కని వాయిద్యాలు వాయించే వరం ఇచ్చాడు, చక్కని వా ప్రార్థన చేసే వరం ఇచ్చాడు, దేవుడిని చక్కగా పరిచర్య చేసే వరం ఇచ్చాడు.
దేవుడు నీకు ఏ వరం ఇచ్చినప్పుడు కూడా ఆ వరాన్ని దేవుని మహిమ కోసమే వాడాలి కానీ, దేవుని సంఘములో మాత్రమే వాడాలి కానీ, సంఘం యొక్క క్షేమం కోసం, ప్రయోజనం కోసం ఆ వరాన్ని వాడాలి కానీ వేరే విధంగా దానిని వాడకూడదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. కనుక వాడలో అరలు ఉన్నట్లుగా సంఘములో కూడా అరలు ఉన్నాయి. కనుక మరి ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు వచ్చే భాషల గురించి, ప్రవచనాల గురించి, అర్థం గురించి మరి ఇవన్నీ కూడా మనం వచ్చే ఎపిసోడ్లో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపచేయండి. ఇదిగో నేను మరి నీ చిత్తానికి వ్యతిరేకంగా సంఘములో ఏమైనా జరుగుతుందేమో, అటువంటి దుర్మార్గతను మీరు తీసివేయండి. అటువంటి దుర్మార్గత సంఘంలో కొనసాగకుండా నీ కార్యాలు జరిగించమని అడుగుతూ ఉంటున్నాం. విన్న వాక్యం విన్న వారందరినీ మీరు దీవించండి. వారిలో ఉండే బలహీనులను మీరు బలపరచండి. రోగులను మీరు స్వస్థపరచండి. సమస్యలు ఉన్నవారు, ఇరుకులో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు అవన్నీ కూడా మీరు విడుదల దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ రాకడ దినాల్లో మేమున్నాం. నీ రాకడ కొరకు మేమందరం కూడా సిద్ధపడేవారిగా, సంఘం మేము వెళుతున్న సంఘం ఎత్తబడే సంఘముగా ఉండడానికి నీ కృప దయచేయమని, నీ చిత్తమైతే మరి ఈసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని నజరేయుడని యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.